నిజంగా ఇంత క్వాలిటీగా ఉంటాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. గాజులు తీసుకున్న మీషోలో ఎలా ఉన్నాయని చెప్పి లాస్ట్ లో చెప్తాను.
గాజు పాపం
పాపం ఈ మధ్య మా బావకి బాగా పని అవుతుంది. ఈవినింగ్ టైంలో అలా కూర్చొని సరదాగా స్నాక్స్ తినే టైం కూడా ఉండట్లేదు. ఈ రోజు కొంచెం టైం దొరికితే మా బావ కోసం అయితే ఎగ్ పఫ్స్ చేస్తున్నాను.
ఈ
వీటిని చూసి మీరు ఎగ్ పఫ్సే అంటారో ఏమంటారో మీ ఇష్టం.
నేనైతే
నేనైతే నాకు వచ్చినట్టు చేసేసాను, అది కూడా గోధుమ పిండితో. ఎవరైనా సరే పొద్దంతా పనిచేసి సాయంత్రం ఇంటికొచ్చి ప్రశాంతంగా పడుకుంటే ఆ తృప్తే వేరు కదా.
సి ప్రతి
ప్రతిరోజు డ్యూటీ డ్యూటీ డ్యూటీ, కనీసం ఐదు నిమిషాలు ప్రశాంతంగా మాట్లాడే టైమే ఉండదు. ఆర్మీ ఫ్యామిలీస్ అనే కాదు, ఎవరైనా సరే డ్యూటీస్ లో బిజీగా ఉంటూ కనీసం ఐదు నిమిషాలు పిల్లలతో హ్యాపీగా గడిపే టైమే దొరకక మెంటల్ టార్చర్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకేంటి దూరంగా ఉంటున్నారు కదా, హ్యాపీగా ఉంటున్నారు అని అనుకుంటారు, కానీ అది చాలా తప్పు. మొత్తానికి మన ఎగ్ పఫ్స్ అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ భలే ఉంది అసలు. ట్వంటీ రూపీస్ పెడితే షాప్ లో వస్తాయి కదా అని అనుకుంటారేమో, ఇక్కడ ఎగ్ పఫ్స్ అయితే దొరకవు.
నిజంగా
నిజంగా మీషోలో బ్యాంగిల్స్ అయితే ఆసమ్ అసలు.
ఎవరు?
ఎవరికైనా కావాలనుకుంటే కమ్యూనిటీలో లింక్ ఇచ్చాను, ఒక్కసారి చెక్ చేయండి. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీసే.